మన దేశంలో, మన రాష్ట్రంలో డాక్టర్ అంటే దేవుడితో భావిస్తారు, దేవుడితో పోలుస్తారు, అంత గౌరవం ఇస్తారు, అంత మర్యాద ఇస్తారు. మన దేశంలో ఎన్ఎంసీ అని వాళ్ళు ఎఫ్ఎంజీఈ అని ఒక ఎగ్జామ్ పెడతారు, ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామినేషన్ అని. పాస్ అయిన వాళ్ళకే ఒక సంవత్సరం పాటు ఇంటర్న్షిప్ చేయమని చెప్తారు. ఆ ఇంటర్న్షిప్ చేసిన తర్వాత ఆ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి పిఆర్ రిజిస్ట్రేషన్ ఒకటి ఇస్తుంది, పర్మనెంట్ రిజిస్ట్రేషన్. ఆ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఉంటేనే వాళ్ళు మళ్ళీ ఉద్యోగం చేయొచ్చు, లేదా మళ్ళీ పై చదువు చదువుకోవచ్చు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత సంవత్సర కాలం నుంచి వాళ్ళకి ఆ పిఆర్ నెంబర్ ఇవ్వట్లేదు, ఆ రిజిస్ట్రేషన్ చేయట్లేదు. దానివల్ల వాళ్ళు చాలా నష్టపోతున్నారు. మన రాష్ట్రం చదివిన వాళ్ళకి కనీసం స్టైఫండ్ ఉంటుంది, వీళ్ళకి ఆ స్టైఫండ్ కూడా లేదు. అంటే సంవత్సర కాలం వాళ్ళ చేత ఉచితంగా ఉచితంగా పని చేయించుకొని వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు పిఆర్ ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళలో చాలా మంది అప్పులు చేసి బయట చదువుకోవడానికైనా సరే కనీసం ముప్పై నుంచి నలభై లక్షలుగా పైన అవుతుంది. వాళ్ళ బాధలు అవన్నీ భరించలేక వాళ్ళందరూ కలిసి ఎన్టీఆర్ యూనివర్సిటీలో గత కొన్ని రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. మొన్న డాక్టర్స్ డే రోజు మీ అందరూ చూసే ఉంటారు, వాళ్ళని బలవంతంగా బండి ఎక్కించి నెట్టేశారు బండిలోకి. ఈ రోజు మరీ ఘోరంగా మ్యాన్ హ్యాండిల్ చేశారు. ఒక డాక్టర్కి మన రాష్ట్రంలో ఇలా జరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, ఎవరు ఊహించలేము. దేవుడిగా భావించే వ్యక్తిని ఇట్లా డాక్టర్ చదివించిన విద్యార్థుల్ని మరీ కొట్టడం ఏంటండి అంత ఘోరంగా? ఇది డాక్టర్ వృత్తికే చాలా చిన్న చూపులాగా ఉంటుంది. ఒక డాక్టర్గా మేమైతే చాలా బాధపడుతున్నాం, మరీ ఇంత దిగజారిపోయిందా అని. నేను డాక్టర్స్ అందరం ఈ విద్యార్థులకి ఖచ్చితంగా అండగా ఉంటాము. అందులో మా ysrcp కుటుంబం, మా ysrcp పార్టీ తరపు నుంచి ఖచ్చితంగా వాళ్ళకి అండగా ఉంటాం. ప్రభుత్వం ఒకటే కోరుకుంటాను, దయచేసి వాళ్ళకి న్యాయం జరిగే చూడండి, వాళ్ళకి పిఆర్ నెంబర్ తొందరగా ఇప్పించండి. Thank you.